అనిల్ గారు, ఆయన సంతోషాన్ని అయితే ఆయన వ్యక్తపరిచారు.
ఎస్
ఇక మీరే చెప్పాలి దీని గురించి టెక్నికల్గా.
మ్యామ్, అదే యాక్చువల్లీ వీళ్ళకి సోర్స్ లేకుండే అనమాట. ఎలివేటర్ ఎక్కడ పెట్టాలి, ఆ, వీళ్ళకి చాలా మందిని కన్సల్ట్ చేశారు. సో వీళ్ళకి ఏంటంటే ఇది చిప్పింగ్ చేయాలి, స్లాబ్ కటింగ్ చేయాలి. సో చాలా ఆప్షన్స్ వీళ్ళు తీసుకున్నారు. తర్వాత మళ్ళీ ఎక్కడో మన ఆన్లైన్లో రీసెర్చ్ చేసిన తర్వాత వీళ్ళకి cube elevators గురించి తెలిసిన తర్వాత మనం కన్సల్ట్ అయ్యారు అనమాట. సో మన సైట్ ఇంజనీర్ సైట్ విజిట్ చేసేసి మనం ఒక ప్రాపర్ ప్లేస్ తీసుకొని మనం ఈ ప్లేస్ని మనము సెలెక్ట్ చేసుకొని మనం ఇక్కడ లిఫ్ట్ ఇన్స్టాల్ చేయొచ్చు అని చెప్పేసి మనం డెసిషన్ తీసుకున్నాం మేడం. సో ఇక్కడ మనం వచ్చేసి ఇక్కడ four by five shaft measurements తీసుకొని మనము స్ట్రక్చర్ ఎలివేటర్ని మనం ఇక్కడ పెట్టడం జరిగిందనమాట. సో అక్కడ అంటే ఆ, ఇక్కడ మనము ఇది ఏసీపీ క్లాడింగ్తో చేసింది టోటల్ స్ట్రక్చర్ ఎలివేటర్ మ్యామ్. ఇది మీరు బయట నుంచి కూడా మీరు ఒకసారి చూపెట్టండి.
తప్పకుండా.
యాజ్ పర్ మనకి కలర్స్ కూడా మనకి ఎట్లా బిల్డింగ్కి సంబంధించిన డిజైన్ కలర్స్ యాక్చువల్లీ ఎలాంటి కావాలంటే అది బిల్డింగ్ కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట.
కస్టమైజ్ చేసుకోవచ్చు.
అంటే బిల్డింగ్కి సంబంధించిన ఎలాంటి కలర్స్ అయినా సరే మ్యాచ్ చేసుకొని మనం ఆ కలర్స్ ఇవ్వచ్చు. ఇప్పుడు మనం చూసినట్టయితే బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో కూడా ఆ, వాళ్ళకి వుడెన్ కలర్ వస్తుంది. సో ఆ కలర్ మ్యాచ్ అయ్యేలాగా మనం ఇది ఇచ్చామన్నమాట.